GST 2.0 తగ్గిన GST రేట్లు రేపటి నుంచే మొదలు కాబోతున్నాయి, అమలు కాబోతున్నాయి. గతంలో 12% స్లాబ్ లో ఉన్న 99% నిత్యావసరాల్ని 5% పరిధిలోకి తీసుకొచ్చింది కేంద్రం. వాటిలో ముఖ్యంగా హెయిర్ ఆయిల్, సబ్బులు, షాంపూలు ఉన్నాయి. టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్లు, షేవింగ్ క్రీమ్స్ పై కూడా GST తగ్గింది. సైకిల్స్, కిచెన్ వేర్ కూడా 5% GST పరిధిలోకి వచ్చాయి. నమ్కీన్స్, భుజియా, సాస్లు, pasta, noodles, chocolates, coffee, cornflakes వీటితో పాటు వెన్న, నెయ్యి ఇవన్నీ కూడా 12% GST పరిధి నుంచి 5% GSTలోకి వచ్చేసాయి. మహిళల మార్కెటింగ్ లో కాస్మెటిక్స్ కీలకం. అసలు కంటే కొసరే ఎక్కువ అన్నట్టుండేది ఇన్నాళ్లు పన్నుల మోత. దైనందిన జీవితంలో అందరూ వాడే షాంపూలు, కొన్ని కాస్మెటిక్స్ ప్రోడక్ట్స్ పై GST 18% ఉండేది. దాన్ని ఇప్పుడు ఏకంగా 5%కి తగ్గించారు. దీంతో మరింత కళకళలాడబోతోంది కాస్మెటిక్ మార్కెట్. అటు ఆన్లైన్ ఈ కామర్స్ షాపింగ్ లో కూడా కొత్త జోష్ నింపింది GST festival.
Hair oil, షాంపూలు, సబ్బుల వంటి వాటిపై GST ఏకంగా 13% తగ్గింది. తగ్గిన GST సోమవారం నుంచి అమల్లోకి రాబోతుంది. అయితే సవరించిన GST రేట్లపై షాపు ఓనర్లలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
కామన్ మ్యాన్ డైలీ యూజ్ చేసేటువంటి ప్రోడక్ట్స్ మీద GSTని తగ్గించారు. ఇంతకుముందు 18% ఉన్నటువంటి GST ఇప్పుడు 5%కి కుదించారు. అందులో కాస్మెటిక్స్ ఒకటి, కాస్మెటిక్స్లో దాదాపు కొన్ని ప్రోడక్ట్స్ మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ షాంపూస్ ఏవైతే ఉంటాయో ఈ షాంపూ లాంటి ప్రోడక్ట్స్ మీద డైలీ యూజ్ చేస్తాం కాబట్టి ఈ షాంపూ దీనికి సంబంధించి దాదాపు 13% GSTని తగ్గించారు. అంటే ఇప్పుడు కేవలం 5% GST మాత్రమే వీటి మీద ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ షాంపూ అంటే షాంపూ రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి ఈ తరహా షాంపూస్ ఏవైతే ఉంటాయో daily usage shampoo, oil, soaps, tooth brush లాంటి డైలీ యూసేజ్ ఎసెన్షియల్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వీటి మీద దాదాపు ఇప్పుడు కేవలం 5% GST మాత్రమే ఉండబోతుంది. అండ్ రిమైనింగ్ కాస్మెటిక్స్ విషయానికి వస్తే మనం ఇక్కడ చూస్తున్నాం చాలా ఫేషియల్ ప్రోడక్ట్స్. సో మేకప్ కిట్స్కి సంబంధించినటువంటి ఫేషియల్ ప్రోడక్ట్స్ కావచ్చు, రిమైనింగ్ ప్రోడక్ట్స్ కావచ్చు, వీటన్నిటి మీద ఇంతకు ముందు ఏదైతే 18% GST ఉందో ఆ GST యథావిధిగా కొనసాగనుంది. సో చాలా వరకు బ్యూటీ ప్రోడక్ట్స్కి సంబంధించి కాస్మెటిక్స్ పైన ఉన్నటువంటి రేట్స్ ఇవి. సో మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫేషియల్ ప్రోడక్ట్స్ అన్నిటిపైన కూడా ఇప్పుడు ఏదైతే ఫిల్టర్ చేసి అంటే రోజువారీ ఉపయోగించకుండా ఇన్ జనరల్ పర్టికులర్లీ ఏదైనా అకేషన్లో యూజ్ చేసేటువంటి కాస్మెటిక్స్ పైన మాత్రం యథాస్థితి ఉంటుంది. ఇంతకుముందు ఏదైతే GST rate ఉంటుందో అదే GST రేట్ని కూడా ఉంచుతున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి షాప్ ఓనర్స్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ GST rates మారిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సో మీరు చెప్పండి, ఇప్పుడు ఈ GST rates Monday నుండి కొత్త రేట్స్ వస్తున్నాయి. సో ఇది ఎంతవరకు మీ బిజినెస్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది?
ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వాళ్ళు 100 రూపీస్ ఉన్న వస్తువు 80 రూపాయలు చేసి GST first ఎలాగో 18% కట్టేవాళ్ళం కాబట్టి 18%కే ఆటోమేటిక్లీ 18 రూపీస్ కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు 5% కాబట్టి షాంపూ, ఆయిల్, సిరమ్స్ ఇలాంటి వాటిలో ఎంఆర్పి ఆటోమేటిక్లీ తగ్గిస్తే కనుక చాలా బాగుంటుందని నా అభిప్రాయం. 13% తగ్గింది కాబట్టి ఆబ్వియస్లీ కస్టమర్కి బయింగ్ రేట్ తగ్గాలి 100%.
తగ్గిన జీఎస్టీతో ఉత్పత్తిదారులకే ఎక్కువ లాభమంటున్నారు షాపుల నిర్వాహకులు. ఉన్న స్టాక్కి ఇప్పటికే తాము 18% GST చెల్లించామంటున్నారు. ఈ స్టాక్ అయిపోయాక కొత్త GST రేట్ల ప్రకారం ప్రొడక్ట్స్ అమ్ముతామంటున్నారు.
పాత స్టాక్ ఏదైతే ఉందో అది మేము ఆల్రెడీ 18% GST కట్టాము. ఇక ముందుకు అది రియంబర్స్ అవుతుందా లేకపోతే ఎలా చేస్తాము అనేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది ఇప్పుడు. అంటే కస్టమర్ కూడా అదే కస్టమర్లో ఉన్నారు, ఎలా చేస్తాము అనేసి. అంటే పాత స్టాక్ ఉంటుంది, అది 18% కడతాం మేము. ఇప్పుడు 5% ఉంటుంది, మేము 5% యాడ్ చేయాలని కస్టమర్ మాతో అదన పడ్డారనుకోండి, ఇబ్బందిలో ఉంటాం మనము. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క వస్తువు ఏదైనా పర్వాలేదు, పాత ఎంఆర్పీలు కొత్త ఎంఆర్పీలు తేడా ఉండాలి. అలా ఉంటే కనుక అన్ని విషయాల్లో కొంచెం సేవ్ అయినట్టు ఉంటుంది.
ఆలసించిన ఆశాభంగమంటూ ఆన్లైన్లో అప్పుడే ఆఫర్లు ప్రకటించేశారు. సెప్టెంబర్ 23న ఎలక్ట్రానిక్స్, అప్లయన్సెస్ పై సవరించిన జీఎస్టీని బేస్ చేసుకుని don't miss అంటూ ఊరించేస్తున్నాయి.
కొన్ని ప్లాట్ఫామ్స్ సెప్టెంబర్ 23 నుండి ఆఫర్స్ ప్రకటించాయి. దీనికి రీజన్ అఫ్ కోర్స్ ఇదే, GST తగ్గుతుంది కాబట్టి ఆబ్వియస్గా ఆ ప్లాట్ఫామ్స్ ప్రకటించే డిస్కౌంట్ అండ్ ప్లస్ GST తగ్గించిన ధరలు, ఈ రెండు కలిపితే ఇంకా బెటర్ ఆఫర్స్, బెటర్ ప్రైస్కి మనకు వస్తాయి కాబట్టి అందరూ ఈ ఆఫర్స్ కోసమే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇటు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ the best discount days అనుకుంటూ ప్రకటించేశాయి కదా. సో ఇప్పుడు అందరూ వాటిపైనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. 23 సెప్టెంబర్ నుండి ఇకపై ఈ ప్లాట్ఫామ్స్ పై higher sales with higher discounts నడవబోతున్నాయి. ఈ క్లాసిఫికేషన్ మనం చూస్తుంటే ప్రోడక్ట్ ఓల్డ్ ప్రైస్ ఎంత, GST ఇంతకు ముందు ఎంత ఉండేది, ఇప్పుడు అంటే 22nd తర్వాత నుండి GST మారబోతుంది కాబట్టి ఇప్పుడు GST ఎంత ఉంటుంది, సో ఎస్టిమేటెడ్ ప్రైస్ ఎంత అంటే కొత్త ప్రైస్ ఎంత ఉండొచ్చు ఎస్టిమేటెడ్ ప్రైస్ అన్నది. అలానే ఇంకా ఫర్దర్ రిడక్షన్ మనం ఇందాక చెప్పుకున్నట్లు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఏమైనా డిస్కౌంట్స్ ప్రకటిస్తాయి అవి ప్లస్ GST తగ్గినది, సో ఈ రెండు కలిపి ఎంతకి రావచ్చు. ఒకవేళ టీవీ విషయమే చూసుకుంటే larger TV like 55 inches LED స్క్రీన్నే మనం చూసుకుంటే ఓల్డ్ ప్రైస్ అప్రాక్సిమేట్లీ 60,000 ఉండింది. సో 60,000కి ఇంతకు ముందు GST 28% ఉండింది, అది కాస్త ఇప్పుడు 18%కి తగ్గించారు, అంటే 10% తగ్గినట్లే. సో 55,200కి ఇప్పుడు యాక్చువల్గా ఈ టీవీ ప్రైస్ మనకి రావచ్చు. బట్ ఇప్పుడు ఆ డిస్కౌంట్ అంటే ప్లాట్ఫామ్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో GST తగ్గుతుంది ప్లస్ ప్లాట్ఫామ్ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి with platform discount and bank offers కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి bank offer might drop further to 50,000 to 53,000. Split ఏసీకి వస్తే 1.5 టన్ది ఒకవేళ 35,000 ఉండింది, ఇంతకు ముందైతే GST 28% ఉండేది, ఇప్పుడు అది 18%కి వచ్చింది కాబట్టి 10% తగ్గినట్లే లెక్క. సో అలా చూసుకుంటే 32,050 రూపాయలకు వస్తుంది. ఒకవేళ సేల్ ఉండి అంటే అడిషనల్ సేల్ ఉండి అండ్ సేల్ కాంబోస్ కనుక ఉండి లేకపోతే ఎక్స్చేంజ్ ఆఫర్స్ కనుక ఉంటే మీకు ఇంకా తక్కువ రావచ్చు దీనికన్నా. And next washing machine front load mid range the front loading అయితే 30,000కు ఉన్నది, ఇంతకుముందు సేమ్ 28% ఉండేది, ఇప్పుడు అది 18%కి వచ్చింది. అంటే మళ్ళీ 10%కి దిగింది కాబట్టి 27,500కి వచ్చేది. కానీ ఇక్కడ బెటర్ ఆప్షన్ ఏంటంటే ఈఎంఐ ఆప్షన్ తీసుకోవడం బెటర్ ఏమో, అండ్ కూపన్ యూజ్ చేయొచ్చు, సో that savings ఇంకొంచెం ఎక్కువగా సేవ్ చేయొచ్చు. అండ్ అపరల్ ఐటమ్స్కి వచ్చేసరికి లైక్ ఒక షర్టే తీసుకుంటే ఎగ్జాంపుల్ 1500 ఉందనుకోండి, ఒక షర్ట్ 1500 ఇంతకుముందు 12% ఉండేది అపరల్ కాబట్టి 12% ఉండేది, ఇప్పుడు అది 5% జిఎస్టీలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు అది 1470 రూపాయలు లేదా 1430 రూపాయలు అప్రాక్స్ ఉంటుంది. సో ఇది 20% ఆఫ్ కనుక సపోజ్ అక్కడ ప్లాట్ఫామ్ ఆఫర్, ప్లాట్ఫామ్ డిస్కౌంట్ కనుక మనకి 20% ఆఫ్లో పెడితే కనుక 1150 రూపాయలు ఆ రేంజ్లో, అంటే 1150 కల్లా వచ్చేస్తుంది. అండ్ మోర్ ఓవర్ రెఫ్రిజిరేటర్ విషయానికి వచ్చేస్తే 50,000 ఉన్నది ఇంతకు ముందు లాగా 28% కాస్త 18% అయింది కాబట్టి ఇప్పుడు అది 46,000కి వస్తుంది. అండ్ ఫెస్టివల్ డిస్కౌంట్ హయ్యర్గా ఉంటుంది, అంటే లైక్ ఎలక్ట్రానిక్స్లో కూడా హై రేంజ్ ఎలక్ట్రానిక్స్ వచ్చేసరికి కొంచెం హైగానే ఉంటుంది కాబట్టి ఇంకా మంచి డిస్కౌంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So that it will come around like 42,000 కల్లా వచ్చేయచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ల్యాప్టాప్స్ కానీ ఫోన్స్ కానీ ఈ రెండింటి GST అయితే ఏమాత్రం మారలేదు. సో GST ఆల్రెడీ 18% ఉంది, నో చేంజ్ ఇన్ GST కాబట్టి mobiles and laptops as it ఈస్గా ఉండబోతున్నాయి. Mobile, smart phones, gadgets, accessories like earphones, headphones, basic smart watches ఇవన్నీ అయితే సేమ్ ప్రైస్ ఉండబోతున్నాయి. బట్ ఓవరాల్గా చూసుకుంటే మనకి డైలీ యూసేజ్లో ఉన్న లైక్ అప్లయన్సెస్ కానీ లేకపోతే ఇలాంటివన్నీ చాలా తక్కువ ప్రైజెస్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లైక్ ప్లాట్ఫామ్స్ ఒకవైపు సేల్స్ ప్రకటిస్తున్నాయి, మరోవైపు GST discount ఉంటుంది. GST తగ్గింది కాబట్టి మంచి డిస్కౌంటే రావచ్చు. నెట్ సేవింగ్స్ మీరు చెక్ చేసుకోండి, సో that you'll know మీకు ఎంతవరకు డిస్కౌంట్ వచ్చింది, అలానే పాత ప్రైస్ ఎంత, ఇప్పుడు ప్రైస్ ఎంత, కంపెనీ ఏమన్నా ఆ ప్రోడక్ట్కి సంబంధించిన ప్రైస్ పెంచిందా అండ్ GST discount వచ్చిందా లేదా, పాత GST ఏమన్నా వేశారా, ఒకసారి అన్నీ మాత్రం క్లియర్గా చెక్ చేసుకోండి.